BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో వైభవంగా శ్రీ కృష్ణాష్టమి వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక గీతానగర్లో వెలిసి ఉన్న గీతా మందిరం నందు గీతా జ్ఞాన సేవా సమితి కార్యనిర్వహణాధికారులు అధ్యక్షులు లక్ష్మణ, జనరల్ సెక్రటరీ ఉరుకుందప్ప, కమిటీ సభ్యులు చెన్నారెడ్డి, బి పెద్దయ్య, నాగేశప్ప, హంపయ్య ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం పద్దెనిమిది రోజులుగా బ్రాహ్మణిష్టులు కామవరం శ్రీ గురు శివరామ అవధూత ఆశ్రమ అధ్యక్షులు అవ్యక్తానంద సరస్వతి స్వాముల వారిచే దంపతులతో గీతా యజ్ఞం హోమం, గీతా మందిర ప్రధాన అర్చకులు శ్రీ విజయభాస్కర్ శాస్త్రి, విష్ణువర్ధన్ శర్మ స్వాముల వారిచే అలంకరణ, అభిషేకం, మహామంగళహారతి తదితర ప్రత్యేక పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. అనంతరం శ్రీకృష్ణ వేషధారణలో చిన్నారులతో ఉట్టి కొట్టే కార్యక్రమం కోలాహలంగా నిర్వహించారు. అనంతరం శ్రీకృష్ణుని ఉత్సవ విగ్రహంను రథంపై అలంకరించి బాజా భజంత్రీలతో వెంకట సాయి ఆలయ అర్చకులు శ్రీనివాసుని ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కోలాటములతో పట్టణంలోని పుర వీధుల గుండా ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. భారతదేశంలో అవతార పురుషుడి జన్మాష్టమిని చేసుకుంటున్నామంటే మనం ఎంతో పుణ్యాత్ములంగా భావిస్తున్నామని తెలిపారు. ఈరోజు ఏ చిన్న పువ్వు పరమాత్ముడికి మాస వాచ కర్మ అర్పించినా అది చాలా పుణ్యాన్ని ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ చెన్నకేశవ గౌడ, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
లక్ష్మీరమణ వరద గోవింద, ఇందిరారమణ వరద గోవింద, శ్రీకృష్ణ భగవానికి జై. మంగళం జై నమ పార్వతీ పతయే హర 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 మహాదేవ.
ద్రౌపది మానము కాచిన మంచిని చూడవా. గగని మధుర సుధా కృష్ణ గోపాల కృష్ణ.
బుజ్జి బుజ్జి గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. అయ్యా ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు. అయ్యా అలసిపోతావయ్యా. అన్నారు రేపల్లె గోపికలు అన్నారు. మా గోపికలేమన్నారు?
రాముడు శ్రీరామచంద్రుడు.
నిన్న ముద్దాల దొంగ.
గోవర్ధన గిరులవి గోవుల.
సందడి ఆట చాటుకి, గోపికల కొలనుకి, గోగు పూల తోటకి, కృష్ణయ్య. కోకలేమి జాడకి, కృష్ణయ్య దొంగిలించే వాటికి, కృష్ణయ్య కోకలేమి జాడకి, కృష్ణయ్య.
ఉన్నాం. మన వైదిక ధర్మంలో ప్రతి ఒక్క పండగకు, ప్రతి ఒక్క క్రియకు దాని వెనకాల ఒక రహస్యం ఉంటుంది. ఆ రహస్యం ఏంటంటే శివరాత్రి మళ్ళీ ఇది కూడా రాత్రి పూటలోనే భగవంతుడు ఎందుకు ప్రకటమయ్యాడు అంటే, ప్రకాశ స్వరూపమైన భగవంతుడు రాత్రి పూట్ల ఎందుకు అవతారంలోకి వస్తాడంటే, అంధకార నిమిత్తంగా వచ్చేది భయము, అలాగే మనలో ఉన్న అజ్ఞాన నిమిత్తంగా వచ్చేది భయం. అజ్ఞానానికి అంధకారానికి రెండింటికి సమానత్వము, రెండు భయాన్ని ఉత్పత్తి ఉత్పన్నం చేస్తాయి కాబట్టి ఇలా సమానత్వం ఉంటుంది. అందుకే అలా జ్ఞాన స్వరూపంలో, ప్రకాశ స్వరూపంలో రాత్రి పూట్ల అలా ఉదయించి మనలో ఉన్న అవిద్యను, అజ్ఞానాన్ని తొలగించి ఆత్యంతిక దుఃఖ నివృత్తిని చేసి పరమానంద ప్రాప్తిని కలిగించేవాడే పరమాత్ముడు అని ఆయన జన్మ రహస్యంలోనే ఉంటుంది. పేరు స్వామి అవ్యక్తానంద సరస్వతి, శివరామ అవధూత ఆశ్రమము, కామవరం.
ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వెలిసినటువంటి గీతా మందిరం నందు ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం ప్రాతకాలంలోనే స్వామివారికి పంచామృత అభిషేకములు, అలాగే పది గంటలకు ఉట్టికొట్టే కార్యక్రమము ఉట్టికొట్టే కార్యక్రమంలో అనేక మంది బాలురు శ్రీకృష్ణ వేషధారణలతో వచ్చి రంగరంగ వైభవంగా ఉట్టికొట్టే కార్యక్రమం నిర్విఘ్నంగా ఘన విజయంగా జరిగింది. అలాగే ఈరోజు నాలుగవ అధ్యాయం అనగా కర్మయోగం యొక్క యజ్ఞము ముగిసింది. ఈరోజు తరువాత పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు శ్రీకృష్ణ పరమాత్మను రథంలో ఊరేగించి జనులందరూ తమ భక్తిని చాటుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే సాయంత్రం ఉపన్యాస కార్యక్రమం అనగా ప్రవచనకర్త శ్రీ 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 సుస్వరం నాగరాచార్య గారిచే ఉపన్యాస కార్యక్రమం ఘన ఘన విజయంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అనేక మంది భక్తి శ్రద్ధలతో ఆ యొక్క శ్రవణ మంగళాన్ని వినియోగించుకున్నారు. గీతామందిరం, ఉరుకుందప్ప, ఎమ్మిగనూరు.